Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి పదహారవ తేదీ ఏడవ నెల రెండు వేల ఇరవై మూడు జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి ఆదివారం అరుదుగా జరిగే ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలు అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారండి. కర్నూలు district AP. Friends ఇక్కడ మనకు కిలారి కానీ, సీమ కానీ, దేశీయ సీమ కానీ, ఒంగోలు కానీ, నాటరకం సేద పెద్దలు మరి ప్రతి వారం అరుదుగా వస్తుంటాయి. మరి ఈ వారం కూడా ఏ సైజులకి ఏ రేట్లు నడుస్తున్నాం మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాము. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. మనమైతే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఏనా మీవేనా ఇవి? ఏనా పళ్ళు?
నాలుగు పళ్ళు.
ఫ్రెండ్స్ మరి రెండు కూడా కేవలం నల్లాల పళ్ళతో ఉన్నటువంటి దేశపు సీమ దూడలని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి మీకు. ఏం చెప్తున్నారు కడి రేటు? కడి రేటు ఏం చెప్తున్నారు?
ఒకటి పది.
ఒకటి పది, వన్ ల్యాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలకు చెప్తున్నా. మరి భవతున్నాయా గిల్లలు అయితే?
బాబోతుంది.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేకడోన.
మేకడౌన్ గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ పేరు?
దేవదాస్.
మీ నెంబర్ చెప్పు.
ఫోన్ నెంబరా? తొంభై ఆరు ఎనభై ఒకటి ఎనభై ఆరు డెబ్బై ఒకటి పదహారు.
తొంభై ఆరు ఎనభై ఒకటి ఎనభై ఆరు డెబ్బై ఒకటి పదహారు. అలానే వీటి వెనక పక్కలు చూద్దాం మరి. ఫ్రెండ్స్ మరి మీడియం సైజులో ఉన్నాయి. మీరు కాబట్టి నేరుగా మాట్లాడుతాం ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఏం చెప్తున్నా కడి రేటు?
ఒకటి పదహైదు చెప్పాను.
ఒకటి పదహైదు, లక్ష పదహైదు వేలు, వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్ చెప్తున్నా. మరి పళ్ళు ఏమన్నా అన్ని కలిపినాయి.
అన్నీ వేసినాయన.
బాగుతున్నాయి గిల్లలు అయితే?
గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కలవర్ నాగలాపురం అన్న.
కలగట్ల నాగలాపురం, ఎమ్మిగనూరు కదా మండలం, కర్నూలు జిల్లా.
ఏమన్నారు మనం రైతులేనా.
రైతులేనే? మీ నెంబర్ చెప్పు.
Double nine five one zero seven eight five nine five.
Double nine five one zero seven eight five nine five. మీ పేరు?
Nagarjuna.
Right. Friends మరి చూస్తున్నారు కదా, సేదపు మీడియం సైజ్ ఎద్దులు కావాలంటే నేను మాట్లాడు. ఏం చెప్పినారు కడి రేటు?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలుగా చెప్తున్నా. మరి పళ్ళు అన్నీ కలిపినాయి.
వాళ్ళు భరోసా అంటే గోనెగండ్ల.
గెలల భరోసా. ఎక్కడి నుంచి ఇచ్చారు మీరు? గోనెగండ్ల గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. ఇదొక్క కాడేనా? ఈ వారానికి ఇంకేమంది ఇచ్చినారా?
ఇది ఒకటే.
ఇదొక్క కాడ. రైతులనే వ్యవహారం.
రైతులు.
రైట్. మీ నెంబర్ చెప్పండి.
Nine five eight one double six four eight
Nine five eight one double six four eight last four six. Right. ఏం చెప్పినారు రైతులు ఇవి? ఏం చెప్పినారు రేటు? రేట్ ఏం చెప్పినారు?
ఒకటి పదన.
ఒకటి పది, వన్ ల్యాక్ టెన్ థౌసండ్. ఫ్రెండ్స్ మరి హోరాహోరీగా బేరాలు కూడా జరుగుతున్నాయి ఇక్కడ.
ఏనా మీవేనా ఇవి ఫ్రెండ్స్? అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి అన్నీ పళ్ళు సగల్పినాయి ఏమన్నా?
కలిపినాయి.
అన్నీ కలిపినాయి. బాబుతున్నాయి గెలాలి భరోసా
భరోసా ఏడన్నా కట్టుకో, గ్యారంటీ.
గ్యారంటీనా? ఏం చెప్తున్నా కాడి రేటు?
లక్ష ముప్పై.
లక్ష ముప్పై. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేటు వచ్చేసి వన్ లాక్ థర్టీ థౌసండ్, ఒక లక్ష ముప్పై వేలుగా చెప్తున్నా. మరి ఎక్కడి నుంచి వచ్చారా మీరు?
కోటకొండ.
పి కోటకొండ గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు? మీ నెంబర్ చెప్పండి.
తొంభై ఆరు నలభై రెండు తొంభై ఆరు యాభై మూడు తొంభై ఏడు.
తొంభై ఆరు నలభై రెండు తొంభై ఆరు యాభై మూడు లాస్ట్ తొంభై ఏడు. ఫ్రెండ్స్ మరి ఈ విధంగా ఉన్నాయి. కంటైనర్గా మాట్లాడు. ఏం బెదిరించే అవకాశం లేదు కదా ఇద్దరు, అట్లదేం లేదు. రైట్ ఫ్రెండ్స్, ఈ వారం మార్కెట్ చూస్తున్నారు, ఇదంతా మాత్రం ఒంగోలు ఏరియా అని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి మీకు. నువ్వే బాగున్నావా ఫ్రెండ్స్? అలానే ఇక్కడ కూడా ఏం చెప్తున్నారు కడి రేటు?
తొంభై ఐదు చెప్పిన.
తొంభై ఐదా? తొంభై ఐదా? నైంటీ ఫైవ్ థౌసండ్ ఫ్రెండ్స్. మరి తొంభై ఐదు వేలకు చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. పలానా సౌకర్యం భరోసా ఏమి ఇస్తారు చేయడానికి?
పల్లేసి. ఏమన్నా కట్టుకున్న వాళ్ళు బుద్ధి పుట్టింది కట్టుకున్నాయి.
అవును. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కడిమెట్ల.
కడిమెట్ల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్.
తొంభై ఏడు సున్నా ఐదు అరవై ఎనిమిది పదకొండు నలభై రెండు.
తొంభై ఏడు సున్నా ఐదు అరవై ఎనిమిది పదకొండు నలభై రెండు. మీ పేరు?
కడిమెట్ల కేసన్న.
కడిమెట్ల కేసు. ఫ్రెండ్స్ అలాగే వీటి వెనక పక్కలు చూద్దాము. రైట్. ఏనా మీవేనా ఇవి ఫ్రెండ్స్? అలానే ఇక్కడ కూడా మనకు మంచి కలర్తో కనిపిస్తున్నటువంటి ఏనా పళ్ళతో ఉన్నాయా అన్ని సగలుపున్నాయా ఫ్రెండ్స్?
నాలుగు నాలుగు వాళ్ళు.
మరి రెండు కూడా కేవలం నల్లాల పళ్ళతో ఉన్నటువంటి ఏనా ముర్రలతో ఉన్నాయా? లేదు కదా. షేర్లు కొట్టినారా?
కొట్టలే.
కొట్టలే, షేర్లతో ఉన్నాయి.
ఉన్నాయి.
ఏం చెప్పినారు కడి రేటు?
ఒకటి నలభై ఐదు చెప్పినాం.
ఒకటి నలభై ఐదు, one lakh forty five thousand, లక్ష నలభై ఐదు వేలకు చెప్తున్నా. మరి భరోసా సేద్యానికి బాబోతున్నాయా గెలలు అయితే?
చేద్దామే. ఏ బాగుంది.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇవే ఇది తెలంగాణ మా ఇటుకల పక్కల బుడారెడ్డిపల్లె.
అవునవునా, రైట్. మీ పేరు?
కృష్ణ.
మీ నెంబర్ చెప్పండి.
నంబర్
ఒకవేళ ఎవరైనా వస్తే ఇది ఒకటి సింగిల్ ఇచ్చే అవకాశం ఉండదా?
ఇస్తాం.
అయితే మరి నచ్చిన రేట్ వస్తే మాట్లాడుకోవచ్చు.
ఇస్తాం. నీ సెల్.
ఫ్రెండ్స్ మరి ఈ ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి తొంభై ఏడు సున్నా ఐదు యాభై మూడు సున్నా మూడు అరవై రెండు nine seven zero double five three zero three six two number contact చేయండి. ఒకవేళ ఎవరికైనా కావాలంటే ఇది ఒకటి సింగిల్ కూడా ఇస్తారట. రైట్. డెబ్బై ఐదుకి అడిగినారు దీన్ని ఒకటే సింగిల్. అవునవునా, ఓకే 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 ఫ్రెండ్స్. మరి ఇక్కడ సంతలో కాను ఇది ఒకటి సింగిల్ కానీ సెవెంటీ ఫైవ్ థౌసండ్ డెబ్బై ఐదుకి అయితే అడిగినారట. ఇంకా ఎవరికైనా కావాలనుకుంటే నేరుగా మాట్లాడుకోండి మరి. రైట్. ఏం చెప్తున్నారు కడి రేట్?
తొంభై ఐదు.
తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌసండ్. ఎన్ని జతలు వేసుకొచ్చినారు ఈ వారం?
ఒక జత.
ఇది ఒక్క జత. లేట్ అయినా ఏనా దూడ మీదేనా ఇది? ఏనా పళ్ళు?
పళ్ళు నాలుగు పళ్ళు.
నాలుగు పళ్ళతో ఉంది. సేదపు కోడేనా? సేదపు కోడే కదా? అవునవును. ఏం చెప్తున్నారు రేటు?
ఇది డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు, సెవెంటీ ఫైవ్ థౌసండ్. మీదేనా? ఏం చెప్తున్నారన్నా? డెబ్బై ఎనిమిది వేలు, సెవెంటీ ఎయిట్ థౌసండ్. ఏ పక్క వస్తుంది గెలంలో? సేద్యంలో ఏ పక్క వస్తుందా? రెండు పక్కల గ్యారంటీనా? పళ్ళు ఆరు పళ్ళతో ఉంది. Right.
Six zero three six double nine seven zero eight
Nine six zero three six double nine seven zero eight. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
Badinihal కొత్త మండలం.
Badinehal. Right. అవునవును, కౌతల మండలం, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా
ఏ పడిచేది పడదు ఇక్కడ అంతా కొత్తలు వస్తున్నది.
<laughs> నీవేనా? ఏం చెప్పినారన్నా రేటు?
రేట్ ఒకటి ఐదు చెప్తాను.
ఒకటి ఐదు, వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్, లక్ష ఐదు వేలుగా చెప్తున్నారు. ఏనా పళ్ళు?
అరవై
ఆరు ఆరు పళ్ళతో ఉన్నాయి. రైట్.
ఎనభై పైన సొమ్ము లేవులే.
ఫ్రెండ్స్ మరి హోరాహోరీగా బేరాలు కూడా జరుగుతున్నాయి ఇక్కడ మనకు. ఏ పెద్దనా మీవేనా ఇవి? ఏం చెప్పినారు రేటు?
లక్ష పదహైదు చెప్పానా?
లక్ష పదహైదు వేలు, వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్.
ఇచ్చేది అడుగు. లక్ష పదహైదు చెప్పానా? డబ్బులు రావులే.
డెబ్బై లోపల అడుగుతున్నారు ఒకటి పదహైదు చెప్తే. ఏనా మీవేనా ఇవి?
మావే.
ఏం చెప్తున్నారు కడి రేటునా?
చెప్పు.
ఎనభై ఎనభై చెప్పు, ఎనభై ఎనభై ఒకటి ఎనభై.
ఒకటి ఎనభై. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి హెవీ బిగ్ సైజులో ఉన్నటువంటి కిల్లర్ కట్ గాను వన్ ల్యాక్ ఎయిటీ థౌసండ్, ఒక లక్ష ఎనభై వేలకు చెప్తున్నా. మరి పళ్ళని సౌకల్పనాయా? పళ్ళనా? పళ్ళు పళ్ళు
అన్నీ బాగా అన్నీ అన్నీ ఏ జబర్దస్త్ పోతాం.
అన్నీ వేసినాయి కదా. అదే అదే భరోసా బాబోతున్నాయా గిలాలో? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
జులుమిగడ.
జూమ్ గారు. ఏది మండలం దానికి?
దానికా?
ఎరిగేరి ఎరిగేరి మండలం.
ఎరిగిరి. మీ నెంబర్ చెప్పండి.
Double nine
Double nine zero two one five one six zero six.
one five one six zero six.
Right. Friends మరి చూస్తున్నారు ఎద్దులు అయితే మంచి సైజులో ఉన్నాయా?
ఎల్కేదొడ్డి మండలం, ఎల్కేదొడ్డి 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 మండలం.
ఆహాహా, అవునవునా. బలంగా ఉన్న ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి మీకు. వాళ్ళ అడ్రస్ సరిగ్గా చెప్పుకొని రావట్లేదు వాళ్ళకి. ఈ విధంగా ఉన్నాయి.
ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మానవి కర్ణాటక వాసస్సులైనటువంటి ఇక్కడ మనకు మూడు జతలనా?
మూడు జతలు
మూడు జతలు. అవునవును. ఇవేం చెప్తున్నారు మాసు కాడి రేటు?
ఒకటి నలభై ఒకటి నలభై
ఒకటి నలభై వన్ లాక్ ఫార్టీ థౌసండ్, లక్ష నలభై వేలుగా చెప్తున్నా మరి వీటిని. ఇవేం చెప్తున్నాను?
అదే అదే ఒకటి నలభై నలభై
ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌసండ్ కానీ చెప్తున్నా మరి, లక్ష నలభై వేలు కానీ. అలానే ఇక్కడ మనకు హెవీ బిగ్ సైజులో ఉన్నటువంటి మంచి సైజు గలని చెప్పుకోవచ్చు. కిల్లర్ కార్డు కనిపిస్తున్నాయి మీకు. ఇవేం చెప్తున్నారు?
ఒకటి అరవై.
ఒకటి అరవై, వన్ లాక్ సిక్స్టీ థౌసండ్, ఒక లక్ష అరవై వేలకు చెప్తున్నా మరి. ఈ మూడు గెలలపై భరోసా ఏమిస్తారు?
ఫుల్ భరోసా
ఎవరన్నా వస్తే కట్టుకొని చూసుకునే అవకాశం పడితే ఉన్నది.
ఉన్నది.
ఒకవేళ ఏదో ఒకటి సింగిల్ ఇచ్చే కూడా అవకాశం ఉన్నది.
సింగల్ ఇస్తాము, జత ఇస్తాము.
ఒకటైతే ఏం చెప్తారు ఇది రేటు?
ఇది డెబ్బై ఐదు.
ఇది యూతులది డెబ్బై ఐదు వేలు చెప్తారు, సెవెంటీ ఫైవ్ థౌసండ్ ఫ్రెండ్స్. మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మానవి.
మానవ కర్ణాటక వాసస్సులు. రైట్, మీ నెంబర్ చెప్పండి.
నెంబర్ ఎంత ಹೇಳ, ನಂಬರ್ ಹೇಳು.
Eight double six zero one zero five one six three.
zero one zero five one six
Right. ఓయ్ ఇది ఇట్లా ఊరు మరి. రైట్ ఫ్రెండ్స్, మరి వీటి వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. ఇవి కానీ అవి కానీ ఇవి కానీ మాట్లాడుతుంది. ఏం చెప్పినారు కడి రేటు ఇవి?
ఒకటి నలభై చెప్పు.
ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌసండ్. ఎన్ని జతలు వేసుకొచ్చినారు ఈ వారం?
రెండు జతలు రెండు జతలు రెండు రెండు జతలు
ఎనిమిది జతలు, రెండు జతల సర్ఫేస్ రెండు జతలు, నాలుగు జతలు వేసుకొచ్చినారు. పైన ఇంకో కాడి ఉన్నాయా?
పోయింది.
పోయినా ఎంత పైన?
లక్ష పోయినాయి.
లక్ష. మంచి సైజు అట్లయితే. రైట్, మీ నెంబర్ చెప్పున.
తొంభై ఐదు పదహైదు యాభై యాభై రెండు అరవై రెండు.
తొంభై ఐదు పదహైదు యాభై యాభై రెండు అరవై రెండు. ఫ్రెండ్స్, మీరు లొకేషన్ తెలిసిన విషయమే, కంపాడు గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్ ఫ్రెండ్స్, మరి కంపాడు బుడ్డన్ తాత వాళ్ళవి బాగున్నారా?
ఎంత పోయావు?
మొన్న ఒకటి పోయింది కదా ఫ్రెండ్స్. మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. పర్లేదు, సైజులు అయితే మంచి సైజులో వచ్చాయని చెప్పుకోవచ్చు. మరి ముఖ్య గమనిక, పల సైజు కానివ్వండి, పల పల కానివ్వండి, కిలారు సంబంధించిన వీడియో మరి ఉదయాన్నే అప్లోడ్ చేయడం జరిగింది. Thanks for watching friends. మన నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.